ఇందిరమ్మ రాజ్యమొచ్చినంక ఓరన్నా ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యమొచ్చినంక ఓరన్నా,
ఇందిరమ్మ రాజ్యం వచ్చినంక బోరన్నా, ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చినంక బోరన్నా,
కాంగిరేసు పాలనొచ్చినంక ఓరన్నా కరువు కష్టాలే తీరినాయే మాయన్న. కాంగిరేసు పాలనొచ్చినంక ఓరన్నా,
కాంగిరేసు పాలనొచ్చినంక బోరన్నా, కరువు కష్టాలే తీరినాయే మాయన్న. కాంగిరేసు పాలనొచ్చినంక బోరన్నా.
నిన్న మొన్నటి దాకా నిలువ నీడాలేక తల్లడిల్లీరన్నా పల్లె పల్లె ప్రజలు గొల్లుమన్నారమ్మా గోసతోని జనులు.
గొల్లుమన్నారమ్మా గోసతో నీ జనులు,
ఉన్న ఊరిలోన ఉపాధి కరువై పొట్ట సేత వట్టి పయనమైనారన్నా వలసవోయిరన్నా పట్టణాలకు ప్రజలు.
వలసబోయిరన్నా పట్టణాలకు ప్రజలు.
కరువు కోరల్లో కరువు కోరల్లో కరువు కోరల్లో చిక్కుకున్న పల్లెవాసుల ఆదుకోను కదిలి వచ్చే కాంగ్రెస్ పార్టీ. కరువు కోరల్లో చిక్కుకున్న పల్లెవాసులా.
ఇందిరమ్మ రాజ్యం వచ్చినంక బోరన్నా, ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చినంక బోరన్నా.
పాదయాత్రలు చేసి పేద ప్రజల కలిసి వారి బాధల గురించి తెలుసుకున్న పార్టీ, ఆపదున్నోళ్లను ఆదుకున్న పార్టీ,
ఆపదున్నోళ్లను ఆదుకున్న పార్టీ,
ఉన్న ఊరిలోనే ఉపాధుండాలని హామీ ఇచ్చిన పార్టీ, అమలు చేసిన పార్టీ, ఆదరించిన పార్టీ, ఆదుకున్న పార్టీ.
ఆదరించిన పార్టీ, ఆదుకున్న పార్టీ.
అదిగదిగో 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 రాజీవ్ గాంధీ ఆశయాలను నెరవేర్చగా వచ్చే కాంగ్రెసు పార్టీ. అదిగదిగో రాజీవ్ గాంధీ ఆశయాలను.
ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా.
రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు మంచిగా జరిగింది. గతంలో ఎప్పుడూ ఇట్లా జరగలేదు. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ఇందిరమ్మ గారి ఇల్లు సాకారం అయింది మనకు.
ఆంధ్ర రాష్ట్రంలోన విజయ భేరి మ్రోగించి అన్ని వర్గాలకు తోడుగున్న పార్టీ, ఆశయ సాధనకు ముందు నడిసిన పార్టీ,
ఆశయ సాధనకు ముందు నడిచిన పార్టీ.
అట్టడుగు జనాన్ని వెలుగులోకి తెచ్చి అభివృద్ధి బాటలో ముందు నిలిసిన పార్టీ, అన్నదాతనెప్పుడు చేరదీసిన పార్టీ.
తీసుకున్న ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం రావాలనే ఉద్దేశంతో మన గతంలో 10 ఏళ్లలో కూడా ఎవరు ఇందిరమ్మ ఇల్లు కానీ లేకపోతే డబుల్ బెడ్రూమ్ అన్నారు కానీ అలాంటివి ఏం చేయకుండా 10 ఏళ్ళు గడిపారు. మన ప్రభుత్వం రాగానే ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేయాలనే కృతనిశ్చయంతో ఎంతో పట్టుదలతోని రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలనలో భాగంగా ఇందిరమ్మ ఇల్లుని ఇస్తూ ఈ రోజు మనం పోరెడ్డిగూడెంలో ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశానికి విచ్చేసిన ప్రతి ఒక్క అక్కా చెల్లెకి, అన్నదమ్ములకి, పార్టీ నాయకులకి, ప్రభుత్వానికి అందరికీ పేరు పేరున దండం పెడుతున్నాం. అలాగే ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే కొద్దిగా టైం తక్కువ ఉన్నందువల్ల ఒక్క కలెక్టర్ మేడం గారు ఇక్కడ మాట్లాడుతూ నెక్స్ట్ టైం ఇంకొకరు మాట్లాడతారు కాబట్టి దయచేసి కలెక్టర్ మేడం గారిని ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇచ్చిన శారీస్ గురించి, ప్రభుత్వం గురించి మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
Thank you so much. Thank you గౌరవ ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్సీ గారికి, మా సబ్ కలెక్టర్ గారికి. అండ్ ఎమ్మెల్యే గారు బ్రహ్మాండంగా పని చేయడానికి దాని వెనుక ఉన్న కారణం మాధవి గారికి అండ్ పోరెడ్డిగూడెం మహిళా సంఘాల సభ్యురాలికి, ఇక్కడ నివాసిస్తున్న మహిళా శక్తికి అందరికీ నేను శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నానండి.
మైక్ రావట్లే కదా, మైక్ రావట్లేదు, మైక్ రావట్లేదు.
ఎందుకు చెప్తాను, నేను సత్యమ్మతో మాట్లాడేటప్పుడు మా హౌసింగ్ పీడీ గారితో అడిగిన, ఇది పైలట్ విలేజ్. పైలట్ విలేజ్ అంటే జనవరిలో కేటాయించిన ఇల్లులు. అప్పుడు మేము పైలట్ లో తీసుకున్నాం. పోరేడి కూడా ఇందులో లేదని మా పీడీ హౌసింగ్ చెప్తే నేను నమ్మలేకపోయాము. ఎందుకంటే 3 నెలలు మేము జనవరిలో సారీ జూలైలో ఇచ్చిన ఇల్లు వర్షం పడినా కూడా సత్యమ్మ కానివ్వండి, ఇక్కడ ఉన్న ఇంకొక మహిళా శక్తి మీ ఏ జ్యోతి కానివ్వండి, సరే అభినందన ఇవ్వాల్సిందిగా అవసరం. ఎందుకు చెప్తున్నానంటే మహిళల కోసం మహిళలే నిలబడాలి. మేడం చెప్పండి. మహిళలకి ఉన్న చిత్తశుద్ధి కానివ్వండి, పని మీద శ్రద్ధలు కానివ్వండి, సో అందుకే రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, నేను వ్యక్తిగతంగా మీ కలెక్టర్ కానివ్వండి, ఎప్పుడైనా మీకు ప్రోత్సహిస్తా. ఇప్పుడు ఈ రోజు మన వడ్డీ వర్గం సంబంధించిన దాదాపు ఒక 7 కోట్ల ఈరోజు విడుదల చేస్తూ మీ డైరెక్ట్ మీ ఆఫీస్ ద్వారా మీ ఖాతాకి వస్తా ఉంది. దయచేసి మనం మామూలుగా రుణాలు తీసుకొని నామకి వాస్తే పని చేయకుండా ఏదైనా వ్యాపారాలు పెట్టుకోండి. అది రైస్ మిల్స్, చిన్న రైస్ మిల్స్ అయినా కావచ్చు. మీకు పెట్టేటప్పుడు మీ ఏపీఎన్స్ ఉంటారు, మీ క్లబ్స్ ఓబీస్ ఉంటారు, వాళ్ళతో సంప్రదించండి. మన రాష్ట్ర ప్రభుత్వం కాకుండా చాలా మంది మన జిల్లాలో ఎన్జిఓస్ కూడా పనిచేస్తా ఉన్నారు. ఏదైనా చిన్న వ్యాపారం చేయండి. మీకు కావాలంటే ఒకసారి IT పాములా వెళ్ళి చూడండి, చెరువు అన్నారం గ్రామం, అక్కడ సైదమ్మ అనేది ఒక మహిళ ఫార్మర్ గా నడిపిస్తుంది. అక్కడ ఆల్మోస్ట్ 50 కుటుంబాలకి ఏదైనా పని చేయకుండా సోలార్ రూఫ్ టాప్ ప్యానల్స్ పెడతా. విత్తనం అంటే మీ మనసులో ఉన్న ఐడియా. ఓకే, సో మనం మన మనసులో ఏదైనా పరిమితి పెట్టాల్సిన అవసరం లేదు. మనకి కళ్యాణ లక్ష్మి కానివ్వండి, మనం చీర, మనం డైలీగా వాడే వస్తువులు కానివ్వండి, అది మన మాకు రాజకీయాలు ప్రజాప్రతినిధులు కూడా వాళ్ళు ఫుల్ సపోర్ట్ ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి. ఆఫీసర్స్ పరంగా మేము ట్రాన్స్పరెంట్ గా అర్హులకి, బహు పేదవాళ్ళకి మళ్ళీ ఇల్లు వచ్చేలాగా మేము మీకు హామీ ఇస్తాం. Thank you. ఈరోజు నాకు ఆల్మోస్ట్ ముఖ్య అతిథిగా పిలిచినందుకు ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్సీ గారికి, మీ అందరితో కలవడానికి అవకాశం ఇచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ఆపదున్నోళ్లను ఆదుకున్న పార్టీ,
ఆపదున్నోళ్లను ఆదుకున్న పార్టీ,
ఉన్న ఊరిలోనే ఉపాధుండాలని హామీ ఇచ్చిన పార్టీ, అమలు చేసిన పార్టీ, ఆదరించిన పార్టీ, ఆదుకున్న పార్టీ.
ఆదరించిన పార్టీ, ఆదుకున్న పార్టీ.
అదిగదిగో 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 రాజీవ్ గాంధీ ఆశయాలను నెరవేర్చగా వచ్చే కాంగ్రెసు పార్టీ. అదిగదిగో రాజీవ్ గాంధీ ఆశయాలను
ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా.
ఆంధ్ర రాష్ట్రంలోన విజయ భేరి మ్రోగించి అన్ని వర్గాలకు తోడుగున్న పార్టీ, ఆశయ సాధనకు ముందు నడిసిన పార్టీ.
ఆశయ సాధనకు ముందు నడిచిన పార్టీ,
అట్టడుగు జనాన్ని వెలుగులోకి తెచ్చి అభివృద్ధి బాటలో ముందు నిలిసిన పార్టీ, అన్నదాతనెప్పుడు చేరదీసిన పార్టీ.
అన్నదాతనెప్పుడు చేరదీసిన పార్టీ.
పేద ప్రజల పేద ప్రజల పేద ప్రజల మెప్పు పొందిన కాంగ్రెస్ పార్టీ కలకాలం వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ. పేద ప్రజల మెప్పు పొందిన కాంగ్రెస్ పార్టీ.
ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా.
ప్రాజెక్టులనెన్నో ప్రారంభించింది, రైతన్నలకెప్పుడు రక్షగా ఉంటుంది, గిట్టుబాటు ధరలు అందిస్తూ ఉంది.
గిట్టుబాటు ధరలు అందిస్తూ ఉంది,
బడుగు వర్గాలకు బంధువై నిలిచింది కాంగ్రెసు పార్టీ, కన్న తల్లయింది, ఆంధ్ర రాష్ట్రానికే వెలుగులే తెచ్చింది.
ఆంధ్ర రాష్ట్రానికే వెలుగులే తెచ్చింది.
జై జై అంటూ జై జై అంటూ జై జై అంటూ కాంగ్రెసు జెండనెత్తరా, మన రాజశేఖరుని బాటలో అడుగులేయరా. జై జై అంటూ కాంగ్రెసు జెండనెత్తరా.
ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా.
ఇందిరమ్మ రాజ్యమొచ్చినంక ఓరన్నా, ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యమొచ్చినంక ఓరన్నా,
ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా ఇంటింటా వెలుగులు నిండే మాయన్న. ఇందిరమ్మ రాజ్యం వచ్చినాక ఓరన్నా.
కాంగిరేసు పాలనొచ్చినంక ఓరన్నా, కరువు కష్టాలే తీరినాయే మాయన్న. కాంగిరేసు పాలనొచ్చినంక ఓరన్నా.
మాది పోరెడ్డిగూడెం గ్రామం. నా పేరు మంజుల. అన్ని చీరలు అందరికీ ఒకే కలర్ ఇచ్చి, నాణ్యతమైన చీరలు ఇచ్చి అందరూ కట్టుకునేలాగా ఇచ్చిండు. అందరు గొడవ చేయకుండా చీరలు చాలా బాగున్నాయి. ఒక యూనిఫామ్ లాగా ఎక్కడికైనా వెళ్ళినా కూడా కట్టుకున్నా కూడా ఒక అందంగా చూడటానికి బాగా చాలా బాగున్నాయి.
మాది పోరెడ్డిగూడెం. నా పేరు రాణి. ఒకరికి ఇస్తే ఒకరు ఈ బాగున్నాయి బాగలేవు, ఈ చీరలు కలర్స్ బాగున్నాయి బాగలేవు అనుకుంటా అందరికి ఒకే రకంగా చీరలు మంచిగా కులమతం భేదం లేకుండా అందరికి ఒకే రకంగా ఇచ్చినందుకు మన రేవంత్ అన్నకు thanks. సంవత్సరం కాకుండా.
చీరలు అప్పుడు ఇచ్చిన వాటికంటే ఈ మంచిగానే ఉన్నాయి. కట్టుకోవడానికి అందరికి ఇష్టపూర్తిగా కట్టుకొని వచ్చినాయి. ఇక్కడికి నచ్చినాయి, మనస్ఫూర్తిగా కట్టుకొని వచ్చినాం మేమైతే. మాకైతే ఇవి మంచిగా ఉన్నాయి.
అందరికీ నమస్కారం. మాది పోరెడ్డిగూడెం, పోరెడ్డి అరుణ నా పేరు. ఈ మహిళా సంఘాల వాళ్ళకు ఈ చీరలు పెట్టడం, డ్రెస్ కోడ్ అనటం చాలా బాగుంది. ఒకే కోడ్ మీద ఎక్కడికన్నా మీటింగులకు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా వీళ్ళు మహిళా సంఘాల వాళ్ళు అనే ఒక యూనిఫామ్ లాగా పెట్టిర్రు రేవంత్ అన్న గారు. ఈ యూనిఫాము ఇంత ముందుకు గతంలో ఇచ్చిన చీరలకు నాకు ఈ కలరు నాకు ఈ కలర్ అని గొడవలు చేసేది. కాకపోతే ఇప్పుడు ఒకేలాగా ఉండడం వల్ల ఆ రిస్క్ కూడా లేకుండా అయిపోయింది. చాలా బాగుంది ఇది.
నా పేరు పోరెడ్డి సృజన. ఇప్పుడు ఇచ్చిన చీరలు డ్రెస్ కోడ్ మంచిగా ఉంది.